అరే మీరేం చేస్తారో నాకు తెలియదు, అర్జున్ గారు హాఫ్ అన్ అవర్లో ఇక్కడ ఉండాలి, ప్రాబ్లం మొత్తం సాల్వ్ అవ్వాలి.
దీంట్లో మాకేంటి బెనిఫిట్?
ఆ, అర్జున్ గారి జాబ్కి నేను గ్యారంటీ.
సరేరా పద.
పదరా.
ఓకే మోహన్. అరే ఎంత తగ్గబడ్డాడ్రా వీడు?
అరే ఈడు తాగింది మందు కాదురా, ఎలకల మందు.
ఇటీ.
అరే అర్జున్, అర్జున్ మామా, అరే లేరా, అరే ఏంట్రా వీడు?
రే ఎల్కన్ మంది ఎప్పుడో తెచ్చిందిరా.
అరే అర్జున్ మామా లే మామా.
ఓ షిట్.
శంభో శంకర.
అరే అరే మహాదేవ్ మామా.
చచ్చి నరకానికి పోయినా కూడా ఇక్కడ కూడా మీ మోకాలన్నారా?
రేయ్ నువ్వు ఇంకా సావలేదురా.
అవునా? ఎలా మిస్ అయిందంటావు?
అరే అది ఎక్స్పైర్ అయిపోయి మూడు నెలలు అయింది.
చీదీనమ్మా షెట్,
ర్యాట్ పాయిజన్ ఎక్స్పైర్ అయితే పనిచేయదురా.
చీదీనమ్మా షెట్.